ఈరోజు మానేపల్లి గ్రామం, మా ఎంపీపీ గారి స్వగ్రామం. మరి ఇక్కడి గౌడ సంఘం వాళ్ళు మరియు గ్రామస్తులు, పెద్దలు పోతిరెడ్డి గారు, శ్రీను గారు, మరియు ముఖ్యులు అందరూ కూడా ఈరోజు ఎల్లమ్మ జాతరకు ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానాన్ని అందిపుచ్చుకొని ఈరోజు రాష్ట్ర సీనియర్ నాయకురాలు సుహాసిని రెడ్డి గారు మరియు మన నర్సన్న మరియు మండల వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడు, కృష్ణగౌడు మరియు అందరూ కూడా, శంకర్ గౌడ్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ గ్రామం మీద, ఇక్కడ ప్రజల మీద, అందరి మీద మంచిగా ఉండాలని, మరియు ఇక్కడి ప్రజలు మంచి పాడి పంటలతోని మంచి పురోభివృద్ధి చెందాలని, ఆర్థికంగా మరి పిల్లలైతే చదువుల్లో, ఉద్యోగాల్లో రాణించాలని, మరి కుటుంబాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి పండుగ వాతావరణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలి. ఇది ఆధ్యాత్మికతకు మరియు ఐక్యతకు చిహ్నం ఈ జాతరలు అనేటివి. ఈ రోజే అందరం మన కుటుంబాల్లో అందరు చుట్టాలు వాళ్ళందరూ రావడం, పిల్లలు అందరూ కూడా కళ్ళ పండుగ ఉండడం, ఇలాంటి వాతావరణంతో మనిషికి ఒక ఉల్లాసంగా ఉంటారు. దాంతో వాళ్ళకి శక్తి పెరుగుతుంది. మరి అది వాళ్ళ శక్తి అనేది రేపు వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుందని భావిస్తున్నాను. మరొకసారి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ గ్రామం మీద ఉండాలి, ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ, ముఖ్యంగా గౌడ సంఘం వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.